అందరికీ నమస్తే అండి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారా లేదా? సో ఇందులో ఎటువంటి అనుమానము లేదు. చంద్రబాబు గారు నూటికి నూరు శాతం కుప్పం నుంచే పోటీ చేస్తారు. దానికి సంబంధించి గత ఎనిమిది నెలల నుంచి కూడా కుప్పంలో తెలుగుదేశం పార్టీ ఒక కమిటీ ఏర్పాటయ్యి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. దాదాపుగా ముప్పై రెండు మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి లక్ష మెజారిటీ ధ్యేయంగా కుప్పంలో పనిచేస్తున్నారు. అయితే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్న కొన్ని కామెంట్స్ చేశారు. చంద్రబాబు గారు కుప్పం నుంచి పోటీ చేయరు, ఆయనకు కుప్పం నుంచి పోటీ చేస్తే ఓడిపోతారని తెలుసు, కాబట్టి ఆయన పోటీ చేసే అవకాశం లేదు. ఒకవేళ ఆయన పోటీ చేసినా కుప్పం నుంచి చేసినా ఆల్టర్నేటివ్గా సేఫ్ జోన్ కోసం ఇంకో నియోజకవర్గం కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది, కుప్పంలో మేమే గెలవబోతున్నాం అనేటట్టు ఏవో కొన్ని కామెంట్స్ చేశారు. అంటే పెద్దిరెడ్డి గారు యాక్చువల్లీ ఇప్పుడు కాదు, దాదాపుగా రెండు సంవత్సరాల కిందటే కుప్పంను టార్గెట్ చేశారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని టార్గెట్ చేశారు. సో మధ్య మధ్యలో కుప్పంలో పర్యటనలు చేయడం, తన వర్గాన్ని ప్రోత్సహించడం, బలమైన అభ్యర్థిని నిలిపామని చెప్పడం, సో కమ్యూనిటీ పాలిటిక్స్ చేయడం, సో ఇవన్నీ కూడా కుప్పం నియోజకవర్గంలో పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక సీరియస్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలనేదే టార్గెట్. దాని దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా కుప్పంలో ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. తెలుగుదేశం పార్టీ అయితే ఎనిమిది నెలల కిందటే ఒక కమిటీని ఫామ్ చేసి, వాళ్ళు ఎనిమిది నెలలు మాత్రమే అయింది వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని, వాళ్ళు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ అయింది. కానీ వైసీపీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి మోర్ దాన్ టూ ఇయర్స్ అయింది. తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఓటు వేసే ప్రతి కుటుంబాన్ని కూడా వైసీపీ వాళ్ళు వెళ్ళి కలిశారు కుప్పంలో. వెళ్ళి కలిసి వాళ్ళకి ఏదో విధంగా నయానో భయానో బెదిరించో భయపెట్టో బతిమాలో ఏదో ఒక విధంగా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్న ఉన్నారు ఇప్పటికీ కూడా. కొంతమందికి వాళ్ళు ఊహించినటువంటి డబ్బులు ఇస్తున్నారు, కొంతమందికి ఏదో పని కావాలంటే చేసి పెడుతున్నారు, కొంతమందిని వేరే విధంగా మభ్య పెడుతున్నారు. సో తెలుగుదేశం పార్టీలో గ్రౌండ్ లెవెల్లో ఒక్కొక్క నాయకుడు ఒక ఇరవై ఓట్లు యాభై ఓట్లు వేయించదగిన నాయకుల్ని ఐడెంటిఫై చేసి ఆ నాయకుల్ని వైసీపీకి అనుకూలంగా మార్చుకుంటున్నారు. లేదు వైసీపీకి అనుకూలంగా మారరు అనుకుంటే సైలెంట్గా ఉంచేస్తున్నారు. సరే మీరు మాకు పని చేయకపోయినా పర్లా, ఆ పార్టీకి పని చేయొద్దు, ఈ ఒక్క ఎలక్షన్ వరకు సైలెంట్గా ఉండండి అని ఎలా చేస్తున్నారు. అలా కుప్పంలో అధికారాన్ని వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయని ప్రయత్నాలు అంటూ లేవు.
సో ఆ నమ్మకంతోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంత కాన్ఫిడెంట్గా కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తామని చెప్తున్నారు. చంద్రబాబు గారు కుప్పంలో అసలు పోటీయే చేయరు అని చెప్తున్నారు. సో ఇవన్నీ చంద్రబాబు గారికి తెలియని రాజకీయమా? ఇవన్నీ చంద్రబాబు గారు ఊహించినటువంటి రాజకీయమా? ఆయన ఊహించిన రాజకీయమే. అయితే కుప్పం ప్రజల మీద చంద్రబాబు గారికి నమ్మకం, కుప్పం నియోజకవర్గం మీద చంద్రబాబు గారికి నమ్మకం. ఎంత అయినా సరే ప్రలోభాలకు లోనవరు, ఎంత ఇచ్చినా సరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నాకే ఓటేస్తారని నమ్మకం. కానీ మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో దెబ్బతిన్నారు కాబట్టి చంద్రబాబు గారు కాస్త ఆలస్యంగా అలర్ట్ అయ్యారు. సో ఓవరాల్గా ఇప్పుడు కుప్పం నియోజకవర్గ పరిస్థితి చూసుకుంటే చంద్రబాబు గారు గత నెలలో మూడు రోజులు కుప్పంలో పర్యటించారు. ఆ తర్వాత టీడీపీ పరిస్థితి బాగా మెరుగైంది. గతంలో వైసీపీలోను టీడీపీలోను వయా మీడియాగా పనిచేసిన వాళ్ళు కొంతమంది కోవర్టులు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. సో కుప్పం నియోజకవర్గం మొత్తం మీద ఒక కుప్పం టౌను ప్లస్ శాంతిపురం తప్ప మిగిలిన అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ బాగానే ఉంది. గతంతో పోలిస్తే కార్యకర్తలు, నాయకులు యాక్టివ్ అయ్యారు అనేది పార్టీలో ఇంటర్నల్ సమాచారం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని వర్గాలు ఉన్నాయి. వైసీపీలో అభ్యర్థి విషయంలో భరత్ అనే ఎమ్మెల్సీ భరత్ గారే అని కాన్ఫిడెన్స్ ఇచ్చినప్పటికీ అంతర్గతంగా ఉన్న వర్గాల కారణంగా చివరి నిమిషంలో ఎవరు వైసీపీకి దెబ్బేస్తారో తెలియదు. ఆ వర్గాలను, ఆ విభేదాలను పోగొట్టడంలో పెద్దిరెడ్డి గారు ఇప్పటికీ కూడా సక్సెస్ అవ్వలేదు. కాబట్టి ఆ ధీమా టీడీపీకి ఉందన్నమాట. సో ఓవరాల్గా కుప్పం నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితి డైరెక్ట్గా ఒక పాయింట్ చెప్పమంటే, కంక్లూజన్లో ఒక పాయింట్ చెప్పమంటే చంద్రబాబు గారికి యాజ్ అన్ now minimum నలభై ఐదు నుంచి యాభై వేల మెజారిటీ అయితే ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. Thank you.